హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని ఎస్కేపీ హ్యాండ్లూమ్స్ నుంచి
లేటెస్ట్గా వచ్చిన పట్టు శారీస్ని చూపిస్తున్నానండి.
వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి ఐటెం మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ చేస్తారు. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు పాత మంగళగిరి భార్గవపేట నీలభద్రి స్ట్రీట్లో ఉంటుందండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో నెంబర్కి మెసేజ్ చేయండి, వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. సో మరి లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
హలో అండి, welcome to S K P handlooms. Small border కాన్సెప్ట్లో మిడిల్ చెక్ శారీస్ అండి ఇవి. ఆల్ ఓవర్ శారీ అంతా మీకు మిడిల్ చెక్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు ఈ రకంగా ఉంటుందండి. బ్లౌజ్ అయితే మీకు చెక్స్లోనే వచ్చేస్తుంది ఈ శారీకి. కొన్ని వాటికి స్ట్రైప్స్ కూడా వస్తాయి. ఇవి ఆల్మోస్ట్ మీకు గోల్డ్ జరీలోనే ఉంటాయండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ పడుతుంది. వీటిలో కలర్స్ చూపిస్తానండి మీకు. ఇదే కలర్లో ఒక సిక్స్ పీసెస్ అయితే ఉన్నాయండి. సేమ్ మనకి ఇది పీకాక్ బ్లూ అంటాము, నెమలికంఠం కలర్. చూడండి, ఈ రకంగా ఒకే కలర్లో మనకి సిక్స్ పీసెస్ ఉన్నాయి. ఈ రకంగా మల్టిపుల్ పీసెస్ కావాలన్నా కానీ మనం ఇస్తామండి. అలాగే ఇది కూడా పీకాక్ బ్లూనే, నెమలి పింఛం కలర్ అంటారు కదా, ఇందులో కూడా మనకి ఇట్లా ఫైవ్ పీసెస్ ఉన్నాయండి. ఇట్లా మీకు మల్టిపుల్ పీసెస్ కావాలన్నా, యూనిఫామ్ శారీస్ కావాలన్నా కానీ మనం వీవ్ చేయించిస్తాము. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. బ్లాక్ ఉంది మీకు, లైట్ ఆనంద కలర్, నావీ బ్లూ, మీకు ఇది చంద్రకాంత్లోనే లైట్ షేడ్, వైన్ షే వైన్ కలర్ అంటాం కదా, అందులో లైట్ షేడ్. ఇది గోల్డ్ కలర్, బాటిల్ గ్రీన్. ఇట్లా కలర్ కాంబినేషన్స్ అయితే ఆల్మోస్ట్ ఇందులో డార్క్ ఎక్కువ మూవ్ అవుతాయండి. ఎక్కువగా డార్కే ప్రిఫరెన్స్ చేసాము. చూడండి, ఇది వచ్చేసి కల్నా షేడ్, మెరూన్ రెడ్కి ఇది ఒకటే సిల్వర్ ఉంది నాకు తెలిసి, ఈ కలర్ ఒకటే. గ్రీన్ అండి, గ్రీన్లోనే వైట్లో కల్నేత ఇది, మెరూన్ రెడ్లో బ్లాక్లో కల్నేత. ఇట్లా ఏదైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఖచ్చితంగా ఏంటంటే నచ్చిన శారీ మార్క్ చేయండి. మార్క్ చేస్తే మాకు క్లియర్గా అర్థమవుద్ది, మీకు రిప్లై కూడా ఫాస్ట్గా ఇస్తాము. సో వీటిలో ఏదైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చండి. సింగిల్ పీస్ అయినా ఇస్తాము, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. Sari cost two thousand four hundred. Hello అండి, ఇప్పుడు నెక్స్ట్ మోడల్ చూద్దాము. ఇది కంచి బార్డర్ స్టైల్లోనే మీకు ఇలా వస్తుందండి. ప్లేన్ వచ్చేస్తే శారీ అంతా రెడ్ కలర్ కాన్సెప్ట్ ఇది. చూడండి ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్గా ఉంటుంది. బార్డర్ అయితే కంచి స్టైల్ ఈ రకంగా ఉంటుందండి. బార్డర్ బార్డర్ అయితే లేటెస్ట్ బార్డర్, మనకి రెగ్యులర్ బార్డర్ కాదు ఇది, డిఫరెంట్గా ఉందండి బార్డర్ అయితే. వీటిలో కలర్స్ ఉన్నాయండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ పడుతుంది. ఇందులోనే మీకు ఈ బార్డర్ కూడా వచ్చాయండి. చూడండి, ఈ బార్డర్లో కూడా ఉన్నాయి సేమ్ ఇందులోనే. ఇది కూడా మనకి న్యూ మోడలే, బార్డర్ అయితే కొత్తగానే వచ్చింది. Two thousand six hundred rupees only.
చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. ఇది వచ్చేసి మీకు మెజంతా పింక్. ఒక టూ త్రీ టైప్స్ అయితే ఉన్నాయండి బార్డర్స్ ఇందులో. ఇది కూడా మీకు మెజంతా పింకే, కానీ బార్డర్ అయితే చేంజ్ ఉంది, కాంట్రాస్ట్ వచ్చింది. ఇది పళ్ళు బ్లౌజ్ మీకు కాంట్రాస్ట్ ఉంది. ఇది గ్రీన్ కలర్, లావెండర్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో అయితే ఉన్నాయండి. ఒక ఫార్టీ కలర్స్ అయితే ఉన్నాయి ప్రజెంట్ ఇందులో. అలాగే మల్టిపుల్ పీసెస్ ఉంటాయండి, ఒక్కొక్క శారీకి మీకు మల్టిపుల్ పీసెస్ కూడా ఉంటాయి. ఫుల్ స్టాక్ అయితే ఉంది. ఈ sari cost two thousand six hundred rupees only. ఇది లైట్ బేబీ పింక్ అండి, ఎల్లో కలరు. ఇది వైట్లో కలర్ అయితే వస్తుంది. ఇదిగోండి, ఇది నెమలి పింఛం కలర్. అన్నీ కూడా సిల్వర్ జరీ వీవింగేనండి. ఆల్మోస్ట్ మీకు ఎక్కువ ప్రజెంట్ సిల్వరే నడుస్తుంది కాబట్టి మీకు సిల్వరే వేయించాము. ఇది వచ్చేసి గోల్డ్ జరీలో ఇది ఒక శారీనే ఉంది. ఇదిగోండి, ఇది వచ్చేసి రెడ్ కలర్కి లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇదిగోండి, ఇది వచ్చేసి క్రీమ్ షేడ్కి మీకు గోల్డ్ స్పాట్ అండి, పళ్ళు బ్లౌజ్. ఇది లైట్ ఆనంద, దీనికి కూడా గోల్డెన్ జరీ వచ్చింది. చూడండి, ఇది వచ్చేసి పెసరి గ్రీన్, మీకు గోల్డెన్ ఎల్లో, మీకు బ్లాక్లో కలర్ అండి ఇది. సో అందుకే గోల్డ్ షేడ్ అయితే ఇలా వచ్చింది. లైట్ పింక్, ఇది కూడా సేమ్ కలర్. ఇట్లా మీకు మల్టిపుల్ పీసెస్ కూడా ఉంటాయి మన దగ్గర. చాక్లెట్ కలర్, ఇది రాణి పింక్కి హార్న్స్ అండి, ఎల్లోలోనే ఒక షేడ్ ఇది, మేమైతే హార్న్స్ అంటాము. ఇట్లా ఇదైతే కంప్లీట్ మీకు రాణి పింక్ వచ్చేసింది. ఈ sari cost two thousand six hundred అండి. సింగిల్ పీస్ అయినా ఇస్తాము, ఫ్రీ షిప్పింగ్ కొరియర్ ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బుక్ చేసుకోవచ్చు అండి. కన్ఫ్యూజ్ అవ్వద్దు, కలర్స్ క్లారిటీ కావాలంటే వాట్సాప్లో కాంటాక్ట్ చేయండి. వీటి క్లియర్గా తీసిన పిక్స్ కూడా ఉన్నాయి మన దగ్గర, షేర్ చేస్తాము. ఇప్పుడు నెక్స్ట్ మోడల్ చూద్దామండి. మీకు గ్రాండ్ ఉంటుంది శారీ అయితే, చాలా గ్రాండ్గా ఉంటుందండి. ఆల్ ఓవర్ మీకు కంచి బార్డర్ వచ్చేసి మీకు గడి కూడా మోతీ గడి వస్తుంది. అలాగే గోల్డ్ అండ్ సిల్వర్ జరీలో బుటీస్ ఉంటాయండి, పీకాక్స్ అలాగే మ్యాంగో టైప్ మీకు బుటీస్ అయితే వస్తాయి. రిచ్ పళ్ళు ఉంటుందండి. చూడండి, రకంగా ఉంటుంది పళ్ళు అయితే మీకు డైరెక్ట్. ఇది ఆర్ బ్లూ కలర్కి హార్న్స్ అండి, లైట్ మీకు ఎల్లో షేడ్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ మీకు ఆల్ ఓవర్ శారీ బార్డర్ అయితే కంటిన్యూ అవుతుంది. వీటిలో కలర్స్ ఉన్నాయండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. బిగ్ బార్డర్ కాన్సెప్ట్ అండి. ఆల్ ఓవర్ మీకు చెక్స్, అలాగే చెక్స్లో కూడా మీకు మోతీగడ ఉంటుంది. అలాగే బుటీస్ వస్తాయండి మీకు సిల్వర్ గోల్డ్ జరీలో. చాలా గ్రాండ్గా ఉంటుందండి శారీ. శారీ కాస్ట్ వచ్చేసి four thousand two hundred rupees పడుతుందండి. చూడండి ఇలా ఉంటుంది బిగ్ బార్డర్లో. ఇది వచ్చేసి మనకి లైట్ హార్న్స్కి మెజంతా పింక్.
ఇది వచ్చేసి లక్స్ గ్రీన్కి మీకు గోల్డ్ స్పాట్ వస్తుందండి శారీ అయితే. చూడండి, ఇది వచ్చేసి లైట్ పెసరికి వైలెట్, ఇది రెడ్కి మీకు హార్న్స్. ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ అండి. ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుంది. సింగిల్ పీస్ అయినా ఇస్తాము మీకు. ఇది పెళ్ళిళ్ళకి కానీ మీకు అలాగే ఫంక్షన్స్కైనా, మనకి ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా, వాటికి కూడా చాలా బాగుంటుంది. మనకి రెడ్ కాన్సెప్ట్లోనే ఒక టూ త్రీ కాంబినేషన్స్ అయితే ఇచ్చామండి. దసరాకి ఎక్కువ రెడ్ అడుగుతారు కాబట్టి రెడ్ని ఎక్కువ ప్రిఫర్ చేసాము. రెడ్లోనే మీకు ఆల్మోస్ట్ ప్రతి మోడల్లోనే ఉన్నాయి. ఒక టూ త్రీ కాంబినేషన్స్ అయితే మన దగ్గర ప్రజెంట్ రెడీగా ఉన్నాయండి. ఎవరికైనా కావాలనుకుంటే ఈ మోడల్లోనే కాదు వేరే మోడల్స్లో అయినా కలర్స్ పెట్టమంటే పంపిస్తామండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేస్తే మీకు వీటి గురించి కానీ లేదా వేరే వేరే మోడల్ కావాలన్నా కానీ ప్రొవైడ్ చేస్తాం పిక్స్. శారీ కాస్ట్ అయితే four thousand two hundred, free షిప్పింగ్తో courier ఉంటుంది.